అందరికీ నమస్కారం. బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో MLA Bandaru Sravani Sri special grievance day నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి వారి సమస్యలను ఎమ్మెల్యేకు డైరెక్ట్గా విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యేపై హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కూడా త్వరితగతిన ఈ సమస్యలన్నీ పూర్తి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఎమ్మెల్యేకి ఎదురైన సమస్యలు ఏమిటంటే, గతం ప్రభుత్వంలో జరిగిన రీసర్వే పైనే రైతులు ఎక్కువ ఎమ్మెల్యేకు సమస్యలు వివరించారు. త్వరలోనే వీటికి పులి స్టాప్ పెడతామని, రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా తిరిగి రీసర్వే కార్యక్రమం చేపడుతుందని, ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క రైతుకు ఎలాంటి భూ సమస్య లేకుండా చేస్తామని ఎమ్మెల్యే కడాఖంటిగా తెలియజేశారు. ఈ రాష్ట్రం చేపడుతున్న రీసర్వేని ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకొని వారి సమస్యలను పరిష్కరించుకోవాలని ఆర్డీఓ కూడా వివరంగా మీడియా సమావేశంలో తెలియజేయడం జరిగింది.
ముందు ఇచ్చారా అర్జీ? ఇప్పుడేనా? డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి రికార్డులో ఉంటాయా? ఓకే, 20 ఏళ్ళదా తీసి ఇచ్చేసి హౌసింగ్ అదే పట్టాల కోసం, ఇంటి స్థలాలు పట్టాలు వచ్చినాయా? ఓకే, ఆ స్లిప్ తీసుకెళ్ళండి. నమస్తే.
అయిపోయిందా? వచ్చేయండి, అయిపోయింది, వచ్చేయండి.
పంచాయతీ ట్రాక్టర్ అంటమ్మా. వీడియో గారు కూర్చోండి. పంచాయతీ ట్రాక్టర్ కావాలంట.
పిటిషన్ చేయాలన్నా అది అక్కడ రాపించుకోబో ఫస్ట్ అప్లికేషన్ ఉంటుంది, దాంట్లో రాసుకున్నాను.
ఓకే,
అధ్యక్ష జేపీ
అధ్యక్ష
రాళ్ళు తీయలేదా? ఏమ్మా రాళ్ళు ఎందుకు తీయలేదు? ఎంఆర్ఓ గారు బోర్డు వేస్తారు. ఓకే, పెట్టలేదా? చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు హామీ ఇక్కడే ఈ రోడ్లోనే ఆయన హామీ ఇచ్చారు. అట్లాంటి స్థలాన్ని కూడా మనము కాపాడుకోలేకపోతున్నామంటే ఏమర్థం చెప్తున్న దాన్ని ఆమె లోకల్లో ఏం ఆల్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఈరోజు మాకు అవునండి,
చట్టాన్ని ఏమంటే ప్రభుత్వ దాంట్లో వాళ్ళు ఇచ్చేసినారు. ఆర్టీఓ సార్ ఇక్కడ అమాయక లేదు అడుగుతుంటే అది చట్టం
చేపించాము.
ఇన్ని రోజులు అయితే ఎన్ని రోజులు తిరగాల మేము అభ్యంతరం కూడా మేము అందరికీ ప్రజలకందరికీ ఉపయోగపడేది. ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చినారు. అందరూ అధికారులు సుముఖంగా ఉన్నారు. కానీ అక్కడ రాళ్ళు తోలుకునేటోళ్ళకు, మట్టి తోలుకునేటోళ్ళకు అధికారులే సపోర్ట్ చేసినట్టు
ఏమంటే ఆయన పొలిటికల్ గా మేడం వాళ్ళ పార్టీ ఆయన ఏం మాట్లాడలేరు. మేము ఏం చేసుకునేది?
చెప్పినాను నేను.
అసలు మళ్ళీ రాళ్ళు చాలా ఇది అయిపోతుంది. అందరూ గుడిసెలు కూడా వేసుకునే పరిస్థితి ఉంది. హోటల్ పెట్టుకుంటున్నారు ఆడ, హోటల్ కూడా
మేమేం చేయము. లేదంటే ఈడ కూర్చుంటాం.
హోటల్ కూడా పెట్టుకునే పరిస్థితి అవుతుంది. అంగళ్ళు పెట్టుకోవడం, హోటల్ పెట్టుకోవడం ఎంత సమస్య అవుతుందంటే 5 సంవత్సరాల నుంచి.
ఓకే, నేను మాట్లాడతాను, సరేనా? పోయిరా. ఆల్టర్నేట్ గా నీకు ఏం కావాలో సాయం చెప్పు. ఇది ఇంకా చర్చ జరుగుతూనే ఉంటుంది దీని మీద. ఇది జరిగేదైతే ఇప్పటికే అయిపోతుంది. లేదు, దీని మీద ఆల్టర్నేట్ నీకు ఏం సాయం కావాలో చెప్పు, దాని ప్రకారంగా మాట్లాడు, సరేనా? చేద్దాం.
అదే బ్రాహ్మణ గురికానే పోస్ట్ మాకు ఇవ్వండి చాలు మేడం.
మాట్లాడతాను.
అంతే.
సరేనా?
అదే మా తాత ఉద్యోగం, మా నాన్న ఉద్యోగం, మా కొడుకు కావాలి.
ఓకే పెద్ద. ఎటు తిరిగి అటే వస్తున్నారు కదా మళ్ళీ. ఏం తోలినారు? రస్తా.
నెల్లూరు నుంచి కొత్తపల్లికి
బండి రస్తా.
మామూలుగా ఎప్పుడు దానికి రోడ్డు కాదు, మట్టి రోడ్డు. శాంక్షన్ చేస్తే దానికి మాకు రోడ్లు లేదు. చిన్నగుండు రావాలి,
ఇప్పుడు పెట్టిస్తా.
చిన్నగుండు రావే మాకు తార్ రోడ్డు ఉంది. చిన్నగుండు రావా దానికి ఇది ఊర్లో రస్తా.
మీకు ఆల్రెడీ అర్జీ ఉందంటమ్మా, చెప్పండి.
వచ్చినారు, చూసినారు, వాళ్ళు మార్క్ వేసిపోయినారు. ఆ పిల్లోడు వచ్చి ఒక సర్వేర్ వచ్చి మార్క్
సర్వే.
మార్క్ వేసిపోయినారు. ఇన్ని అడుగులు తీసేయాలి. వాడు ఈడ టర్నింగ్ మెయిన్ రోడ్.
అవును.
మెయిన్ రోడ్ ఉంది. 10 అడుగులు వచ్చి బాత్రూమ్
ఎట్లా కట్టినారమ్మా అది?
కట్టినారు. మేము అర్జీ పెట్టి ఇది గత ప్రభుత్వం 5 ఏళ్ళ పైన
అప్పుడు ఎందుకు ఊరుకున్నారు?
మాకేడ మాట్లాడారు మేడం. ఇది బాత్రూమ్ మేడం, 10 అడుగులు ముందుకు వచ్చి.
ఇప్పుడు ఏం చేద్దాం?
పీకేది మేడం, బస్సు కట్టు కాదు, బస్సు కానీ ఒక లారీ కాదు.
పంచాయత్ సెక్రటరీ ద్వారా
నోటీస్ ఇచ్చినారు.
ఇచ్చినారా?
సర్వే ఆయన లాయర్ని అప్రోచ్ చేయి నోటీస్
మరి ఏమైంది?
ఆయన
కోర్టుకు వెళ్ళినారా?
నోటీస్ లెక్క డ్యూ ప్రాసెస్ లో చేయండి. అన్లెస్ అంటిల్ అక్కడ కోర్టు స్టే ఆర్డర్స్ కానీ స్టేటస్ కానీ ఇస్తేనే మనం ఆగాలి. అదర్వైజ్
ఆయన చెప్పినాడు గవర్నమెంట్ గవర్నమెంట్ లాయర్ ఏం
రూల్.
జీపీ దగ్గర డాక్యుమెంట్స్
కోర్టు ఆర్డర్ రాలేదు కదా, మీరు మీ పని మీరు కానిచ్చేయండి.
డ్యూ ప్రొసీజర్ చట్ట ప్రకారమే చేయండి.
సార్ దయచేసి, ఎందుకంటే మాకు వెహికల్ అనేది పోదు, ఒక లారీ రాదు. బోర్ బండి వచ్చి గవర్నమెంట్ బండి అది జగనన్న కాలనీలో బోరేసేకర్ వచ్చి మళ్ళీ సిద్ధలాపురం పోయి పసులూరు పోయి పోతారు. అంత అధ్వానంగా ఉంటుంది. వైసీపీ వాడు డీలర్, మాజీ డీలర్.
సరేనా, చెప్పన్నా.
73 బదులు 77 సెంట్లు ఆక్రమించుకొని గోడ కట్టుకున్నాడు మేడం. అడిగితే ఏం నోటు కూడా చెప్పుకోబోతాడు.
సర్వేర్ వచ్చాడా?
సర్వే ఈయన కాదు, ఆయన కాదు, రఘు సర్వే చేసిపోయాడు.
మన ప్రభుత్వం వచ్చినాక.
రిజిస్ట్రేషన్
ఎందుకున్నా మేడం నేను రీల్స్ వదలాలి.
చాలా జెన్యున్గా చెప్పాను. ఏం చెప్పానంటే పట్టా ఇతనికి ఇచ్చారు. వాడు.
కూడా అధికారుల యంత్రాంగంతో ఎక్కడికక్కడ పరిష్కారం అయ్యే సమస్యల్ని ఇక్కడే మనం పరిష్కరించడం కూడా జరగడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఏవైతే మనకు వచ్చిన అర్జీలు వచ్చే 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా తీర్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది.
మేడం, రాజకీయ
అర్జీలు వచ్చాయండి. ఎక్కువ రెవెన్యూ సమస్యల మీదనే వచ్చాయండి. రెవెన్యూ సమస్యలు అలాగే నీటి సమస్యల మీద ఎక్కువ రావడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తా ఉన్నాము. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా చాలా సమస్యలు ముందు వచ్చినవి కూడా మనకి ఈ రోజు తెలియజేయడం జరిగింది. సర్వేలు ఎక్కడైతే రీసర్వేలు జరుగుతున్నాయో అక్కడ కూడా ఖచ్చితంగా కరెక్ట్ సర్వే చేయాలని, ఎందుకంటే గతంలో సర్వే చేసిన ల్యాండ్లన్నింటినీ కూడా అక్కడక్కడ సెంట్ల భూముల్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది కూడా మన దృష్టికి వచ్చినాయి. అవన్నీ కూడా రీసర్వేలో ఇప్పుడు కరెక్ట్ చేసి ప్రజలకి అందించేదిగా చూస్తున్నాం.
ఇందులో రాజకీయ ఒత్తిళ్లు లేకుండా కేవలం అంటే న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు చేస్తారు అని ప్రజలు ఆశిస్తున్నారు. కానీ అక్కడక్కడ మీ నాయకులే దౌర్జన్యంగా కొంతమంది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఎంఆర్ఓ గారి మీద ఒత్తిడి పెట్టి న్యాయం ఉన్నా కూడా అన్యాయం వైపున అడుగులేస్తున్నారు అనేది మాకు వినపడుతుంది.
అన్ని కేవలం ఆరోపణలండి. ఒక మంచి కార్యక్రమానికి మనము ముందుకు వచ్చాము ఈ రోజు. మనం ఈ రోజు చూసుకుంటే పార్టీలకు అతీతంగా ఈ రోజు మనకి అర్జీలు రావడం జరిగింది. ఏవైతే మీరు చెప్తున్నారో అన్ని ఆరోపణల కిందనే మేము భావిస్తాము. గత 5 సంవత్సరాల్లో ఏవైతే ఆక్రమణలకు గురైనాయో వాటి మీదనే ఎక్కువ మేము దృష్టి సారిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా మీరు చెప్పినట్టుగా నిజంగా తెలుగుదేశం పార్టీయో లేకుంటే కూటమి ప్రభుత్వం నాయకులు ఏవైతే ఒకవేళ నిజంగా అట్లాంటి పరిస్థితులు వస్తే ఖచ్చితంగా చట్టపర చర్యలు తీసుకుంటాము. ప్రజలకి, సామాన్య ప్రజలకి కానీ దళిత ప్రజలకి కానీ ఎక్కడ కూడా పేద ప్రజలకి ఇబ్బంది లేకుండా జరిగే కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకెళ్తామండి తప్పకుండా.
మండలంలో ఎక్కువ భాగం పొలం అంతా కూడా ప్రభుత్వ భూమిగా ఉండడం వల్ల ఎక్కువ మందికి గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎక్కువ మందికి అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో కొంతమంది పేదలకు అన్యాయం జరగడం అన్నమాట అయితే వాస్తవం. అవన్నీ కూడా ఇప్పుడు అర్జీల రూపంలో వాళ్ళందరూ ఇచ్చారు. ఈ మండలంలో 6 గ్రామాల్లో రీసర్వే జరిగింది. అప్పుడు రీసర్వే జరిగినప్పుడు కొన్ని పొరపాట్లు జరిగిన మాట అయితే వాస్తవం. అవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అన్నిటికి కూడా అనుమతులు ఇచ్చారు. ఆ జరిగిన పొరపాట్లను సర్దుబాటు చేయడానికి అన్ని అనుమతులు మాకు ఇస్తున్నారు. కాబట్టి ఎక్కడెక్కడైతే వాళ్ళకు గతంలో పట్టాలు ఇవ్వడం కానీ లేదా ఒరిజినల్ పట్టాలు కానీ ఏవైతే ఉన్నారో వాళ్ళ రికార్డ్స్ మేరకు, ఎంజాయ్మెంట్ మేరకు సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారం ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందో వాటి ప్రకారం అవన్నీ కూడా చర్యలు తీసుకొని కొద్దిగా సమయం తీసుకొని నిదానంగా సమస్యలు ఏమి లేకుండా చేయడానికి మేము అధికార పదవి చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని నీటికి సంబంధించిన సమస్యలు వచ్చినాయి. అవి ఎమ్మెల్యే గారి దృష్టికి, సంబంధిత శాఖల దృష్టికి తీసుకెళ్తామని చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన సమస్యలు కొంతమంది ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి అడుగున్నారు. గతంలో ఇచ్చిన పట్టాలు స్థలాలు చూపించారు, పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు చూపించలేదని చెప్పి చెప్తున్నారు. అవి కూడా టేకప్ చేసేసి ఎవరికైతే నిజంగా లబ్ధిదారులు గతంలో పట్టాలు మంజూరు చేయలేదో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం కొత్త పట్టాలు మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే లబ్ధిదారులు ఇల్లు కూడా లేవని కొంతమంది అడుగుతున్నారు. అవి కూడా గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఇళ్ళ దానికి కూడా హౌసింగ్ స్కీమ్, హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇల్లు లేని వారికి కూడా లబ్ధిదారుల జాబితా తయారు చేసి అవి కూడా ఇవ్వడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని అన్ని కూడా తయారు చేస్తామని చెప్పి అందరి సభాముఖంగా తెలియజేస్తాం. 0, 1 వర్షన్ అని 2 వర్షన్స్ ఉన్నాయి. అవి చేయడంలో సాంకేతిక లోపం ఒకటైతే, మానవ తప్పిదం రెండోది. 2 తప్పిదాలు ఉన్నాయి ఇక్కడ. బల్క్లో ల్యాండ్ డీటెయిల్స్ అన్నీ కూడా పోర్ట్ చేయడం వల్ల కొన్ని సాంకేతిక లోపంతో జరిగినాయి, కొన్ని మానవ తప్పిదాలు అంటే కంప్యూటర్ ఆపరేటర్లకు పూర్తి దాని మీద అవగాహన లేకపోవడం వల్ల జరిగిన మాట అయితే వాస్తవం. దానికి పైగా రీసర్వే జరిగిన గ్రామాలలో ఈ సర్వే చేసేటప్పుడు కొన్ని అనుభవం, సపోజ్ ఒకతనికి 4 ఎకరాలు ఇచ్చింటాం, కానీ అతని అనుభవంలో 5 ఎకరాలు ఉంటుంది. పక్క అతని భూమి సర్దుకొని అతను చేసుకుంటుంటాడు. అటువంటిప్పుడు ఏమైందంటే మన వాళ్ళు రీసర్వేలు ఇప్పుడు 5 ఎకరాలు ఉంది కాబట్టి అతని పేరు 5 ఎకరాలు చూపించారు. ఆటోమేటిక్గా పక్కన ఉన్న అతనికి 1 ఎకరా భూమి తగ్గిపోయి ఉంటుంది. రివర్స్ కేసులో వస్తే ఒకతనికి 5 ఎకరాలు పట్టా ఇచ్చింటాం, కానీ 4 ఎకరాలే ఎంజాయ్మెంట్లో ఉంటాడు. 4 ఎకరాలే ఎంజాయ్మెంట్ ప్రకారం 4 ఎకరాలు చూపించాడు. ఇతనికి ఎకరా వేరే వాళ్ళు ఆక్రమణ చేసుకుంటారు.
ఇది పరిస్థితి.
ఇలాంటివి జరిగినాయి. వీటన్నిటికి కూడా ఎంజాయ్మెంట్ ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైతే పట్టాలు ఇచ్చామో వాటిని ఎంజాయ్మెంట్ ప్రకారమే చేయడం జరుగుతుంది. ఏడైతే పట్టా భూములు ఉంటాయో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం ఒరిజినల్ పట్టా భూములు ఉంటాయో అక్కడ లావాదేవీలు జరిగిన చోట డాక్యుమెంట్ ప్రకారం చేయడం జరుగుతుంది.
డాక్యుమెంట్లు పేరు
డాక్యుమెంట్స్ ఎవరికైతే ఉంటాయో లింక్ డాక్యుమెంట్లన్నీ ఎస్టాబ్లిష్ చేసే రైతులు దాని ప్రకారం ఒకవేళ హద్దులు అటు ఇటు జరిగినా కానీ ఆ డాక్యుమెంట్ ప్రకారమే బౌండరీస్ రీఫిక్స్ చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది సార్ దానికి ఒకవేళ మీకు అప్లై చేసుకుంటే?
గతంలో చేసిన చాలా వేగంగా చేసిన రీసర్వే వలన ఇలాంటి పొరపాటు జరిగాయనేది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. మా అభిప్రాయం కూడా అదే. ఇప్పుడు అలా కాకుండా పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క విలేజ్ను మాత్రమే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని సఫిషియంట్ టైం తీసుకొని క్షుణ్ణంగా సర్వే చేసి ఒక్కసారి సర్వే అయిన విలేజ్లో ఒక్క అప్లికేషన్ కూడా ఒక్క రైతు కూడా నాకు తప్పు జరగకూడదు అనే రకంగా ప్లాన్ చేయమని చెప్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు బుక్కరాయసముద్రం మండలం రెడ్డిపల్లి విలేజ్ రీసర్వే చేస్తున్నాం. రైతులందరికీ పత్రికా ముఖంగా తెలియజేసేదంటే పట్టా భూములు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు లింకు డాక్యుమెంట్స్తో సహా వాళ్ళ భూమికి సంబంధించినవన్నీ కూడా RSDT అని సపరేట్గా డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు, అతనికి మొబైల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ పవర్స్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. సో కాబట్టి పట్టాదారులు రైతులు ఎవరైతే ఉన్నారో original lands as per RSR ప్రకారం ఒరిజినల్ ల్యాండ్ ఉండే వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ లింక్ డాక్యుమెంట్స్తో సహా RSDT వారికి మేము ఏం చేస్తున్నామంటే విలేజ్ వారిగా నోటీసులు ఇస్తున్నాం. ఏ సర్వే నెంబర్ నుంచి ఏ సర్వే నెంబర్ వరకు ఏ రోజు కొలుస్తామనేది దండోరా కూడా వేస్తున్నాం. ఆ సర్వే నెంబర్లో ఉండే రైతులు వాళ్ళ దగ్గర ఉండే డాక్యుమెంట్ తీసుకొని వెళ్తే దాని ప్రకారం సర్వే చేయడం జరుగుతుంది. ప్రభుత్వ భూములు వచ్చేటప్పటికి వాళ్ళు ఎంజాయ్మెంట్లో ఎక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ ఎంజాయ్మెంట్లో ఉన్నారో దాని ప్రకారం కొలిచి అవసరమైతే పట్టా ఫారాలు రివైజ్ చేయడం కానీ ప్రభుత్వం ఉత్తర్వులు తీసుకొని అనుమతి తీసుకొని దాన్ని రివైజ్ చేయడం జరుగుతుంది.
ఈ వెబ్లాండ్ నుంచి తీసేయాలంటే చాలా మంది అమ్ముకున్నారు సార్, పాపం వాళ్ళు వెంచర్లు వేసుకొని అమ్ముకున్నారు. వాళ్ళు నెలల తరబడి తిరుగుతున్నా కూడా ఆ వెబ్లాండ్ లో పేరు అంటే వీళ్ళ లింక్ డాక్యుమెంట్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి, కానీ పేరు ఒకటి మిస్టేక్ ఉండడం వల్ల ప్రాబ్లం అయిపోతుంది. దీన్ని తీసేయాలంటే ఎన్ని రోజుల్లో తీసేయచ్చు సార్ మనం మీ దృష్టికి తీసుకొస్తే?
మా దృష్టికి తీసుకొస్తే మాక్సిమం 45 డేస్లో చేస్తాం. ఎందుకంటే వెబ్ ల్యాండ్ కరెక్షన్స్లో ఆప్షన్ జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చింది ప్రభుత్వం. అయితే ప్రభుత్వ పరిశీలనలో RDO స్థాయికే ఇవ్వాలనేది ఒక పరిశీలనలో ఉంది. అది వస్తే కొంచెం తొందరగా చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే మాకు ఇప్పుడు ఎవరైతే ఈ వెబ్ ల్యాండ్ కరెక్షన్స్ కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కూడా తహసీల్దార్కి ఒక అర్జీ ఇస్తే దాని అన్నిటి వెరిఫై చేసి త్రూ RDO joint collector మేము పంపిస్తున్నాం. జాయింట్ కలెక్టర్ వారు వాటిని వెరిఫై చేసి వెబ్ ల్యాండ్ పర్మిషన్ ఇస్తున్నారు ఇప్పుడు. కాకపోతే కొంచెం సమయం పడుతున్న మాట అయితే వాస్తవమే. ఎందుకంటే మొత్తం జిల్లా అంతా కూడా జాయింట్ కలెక్టర్ స్థాయికి వెళ్తుంది కాబట్టి కొంచెం టైం తీసుకున్న మాట అయితే వాస్తవమే. మాక్సిమం 45 రోజులు 2 నెలల్లో మేము కూడా వెబ్ ల్యాండ్ అన్ని కరెక్షన్స్ కూడా జాయింట్ కలెక్టర్ గారు క్లియర్ చేస్తున్నారు.
Okay.
Thank you.